రావణాసురుడి గురించి తెలియని భారతీయుడు ఉండడు. గొప్ప శివభక్తుడు, నిఖిల శాస్త్ర పారంగతుడు అయినప్పటికీ పరస్త్రీ వ్యామోహం వల్ల రాముడి చేతిలో దుర్మరణానికి గురి అయ్యాడు. రావణాసురుడి గురించిన పూర్తి వివరాలు చాలామందికి తెలియవు. వాటి గురించి క్లుప్తంగా వివరించి తర్వాత ఆయనకు ఎక్కడెక్కడ ఆలయాలు ఉన్నాయో వివరిస్తాను. రావణుడి ముత్తాత బ్రహ్మ, రావణుడి తాత పులస్త్యుడు, రావణుడి మాతామహుడు మాల్యవంతుడు, మాతామహి తాటకి అనే రాక్షసి మరీచుడు రావణునికి మేనమామ అవుతాడు. రావణునికి 6 సోదరులు, 2 సోదరీమణులు ఉన్నారు. రావణుని తండ్రి విశ్వవసువు, తల్లి కైకసి. అష్టదిక్పాలకులలో ఒకడైన కుబేరుడు రావణునికి అన్నగారు అవుతాడు. వీరిద్దరికీ తండ్రి ఒక్కడే, తల్లులు వేరువేరుగా ఉన్నారు. విభీషణుడు రావణాసురుడికి తమ్ముడు, ఇద్దరు ఏకోదరులు. కుంభకర్ణుడు ఇతడు రావణుడికి తమ్ముడు అవుతాడు. వీరిద్దరూ ఏకోదరులు. కొసల రాజ్యానికి సరిహద్దుగా ఉన్న జనస్థాన రాజ్యాన్ని పాలించే కారుడు రావణాసురుడికి తమ్ముడవుతాడు. దుషానుడు జనస్థాన రాజ్యానికి రాజప్రతినిధిగా ఉండేవాడు. అహిరావణుడు రావణాసురుడికి అన్నగారవుతాడు. ఇతడు పాతాళ రాజ్యాన్ని పాలిస్తుండేవాడు. ఇక రావణుని అక్కా చెల్లెల గురించి తెలుసుకుందాం. మహా సౌందర్య రాశిగా పేరుగాంచిన కుంభిని సాక్షాత్తు రావణునికి అక్కగారవుతుంది. ఈమె మధుర రాజ్యాన్ని పాలించిన మధు అనే రాక్షసుడి భార్య. దుష్టగుణాలతో కామవాంఛలో రావణుడికి సాటి అయిన శూర్పణఖ రావణుడి చెల్లెలు. ఈమె కారణంగానే రావణుడు వనవాసంలో ఉన్న సీతను అపహరించి ఆపై రాముడి చేతిలో మరణించాడు. మాయాసురుడు అనే దేవశిల్పి కుమార్తె అయిన మండోదరిని రావణాసురుడు బలాత్కారంగా వివాహమాడాడు. రావణుని 3 ప్రధాన భార్యలు ఉన్నారు. అతనికి 7 మగపిల్లలు జన్మించారు. రావణుని కుమారులందరూ మహాపరాక్రమవంతులు. రావణుని కుమారులు పేర్లు క్రింది విధంగా ఉన్నాయి. ఇంద్రజిత్, ప్రహస్తుడు, అతికాయుడు, అక్షయ కుమారుడు, దేవతకుడు, నరాంతకుడు, త్రిశిరాసురుడు. వాల్మీకి మహర్షి రావణుణ్ణి ఎంత దుర్మార్గుడిగా చిత్రించి రామాయణం వ్రాసినా ఈనాటికి రావణుణ్ణి దైవంగా భావించి ఆలయాలు నిర్మించి పూజిస్తున్నారు. రావణాసురుడిని ఆరాధిస్తున్న ప్రజలు, ప్రదేశాలు వివరాలు.
ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ పట్టణ సమీపంలోని గంగపుత్రులు ఒక శివలింగాన్ని పూజిస్తారు. ఆ శివలింగాన్ని రావణాసురుడే స్వయంగా అక్కడ ప్రతిష్ఠించాడని ఒక విశ్వాసం ఉంది. ఈ శివలింగం ప్రక్కన రావణుడు విగ్రహం కూడా ఉంటుంది. అక్కడి జాలరులు ఈ శివలింగాన్ని మరియు రావణాసురుడిని పూజిస్తూ ఉంటారు. శ్రీలంక దేశంలో ఉన్న ఏ జిల్లాలోనైనా 1000 సంవత్సరాల క్రితం ఆ దేశపు రాజు అయిన వాలంగంబ రావణాసురుడికి గుహలో ఆలయాలు నిర్మించాడు. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న విదిశ జిల్లాలో ఉన్న నేత్రాన్ గ్రామంలో ఉన్న రావణాసురుడి ఆలయంలో ఉన్న రావణుడి విగ్రహానికి పూజలు చేస్తున్నారు. ఆ గ్రామ నివాసులు అయిన కన్యకుబ్జ వర్గానికి చెందిన బ్రాహ్మణులు. ఈ కన్యకుబ్జ బ్రాహ్మణులు రావణుడికి నిత్య దీపధూప నైవేద్యాలతో పూజా పునస్కారాలు చేస్తారు. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్ పట్టణంలో వందల సంవత్సరాల క్రితం ఆ ప్రాంతాన్ని పాలించిన రాజు శివశంకరన్ కాన్పూరులో రావణుడికి ఒక ఆలయం నిర్మించాడు. ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటంటే, ఈ ఆలయాన్ని సంవత్సరానికి ఒకసారి దసరా పండుగ రోజున మాత్రమే తెరిచి ఆ రోజున రావణుని పూజలు చేస్తారు. రాజస్థాన్ రాష్ట్రంలోని ఆల్వార్ పట్టణంలో ఉన్న జైన మతస్థుల యొక్క రావణ పార్శ్వనాథ ఆలయంలో నేటికి రావణుడికి పూజలు జరుగుతున్నాయి. పార్శ్వనాథుడు జైనులకు దైవ సమానుడు. ఈ ఆలయ నిర్మాణం గురించి ఒక మహిత్యం గురించి తెలుసుకుందాం. రావణాసురుడు నిత్యం పార్శ్వనాథుడిని పూజించేవాడట. ఒకసారి అతడు భార్య సమేతుడై ఆల్వార్ ప్రాంతానికి పర్యటనకి వచ్చాడట. అయితే తన వెంట పార్శ్వనాథుడిని విగ్రహాన్ని తీసుకురావటం మర్చిపోయిన రావణుడు అప్పుడు పార్శ్వనాథునికి పూజలు ఎలా జరిపించాలి అన్న విచారంలో పడ్డాడట. అప్పుడు అతని భార్య తన పాతివ్రత్య ప్రభావంలో ఒక పార్శ్వనాథుని విగ్రహం సృష్టించి అతనికి ఇచ్చింది. ఆ విగ్రహాన్ని రావణుడు పూజించి తర్వాత ఆ విగ్రహాన్ని అక్కడే ప్రతిష్ఠించాడు. అందువల్ల ఆల్వార్లో పార్శ్వనాథుడిని మరియు రావణాసురుడిని పూజిస్తూ ఉన్నారు. రావణాసురుడు మండోదరిని జీధోపూర్ 32 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక మండపంలో వివాహం చేసుకున్నాడట. నేడు ఆ ప్రాంతాన్ని మండోదరి పేరు మీదుగా మండోర్ అని పిలుస్తున్నారు. ముదల గోత్రానికి చెందిన దావే బ్రాహ్మణులు మండోర్లో స్థిరపడ్డారు. వీరిని రావణాసురుడి వంశస్థులుగా చరిత్ర పేర్కొంటుంది. వీరు ఇటీవల కాలంలో జోధ్పూర్లో రావణాసురుడికి ఒక ఆలయాన్ని నిర్మించి నిత్యం పూజలు చేస్తున్నారు. ఇంకో ఆసక్తికరమైన అంశం ఏంటంటే, ఈ దవే బ్రాహ్మణులు ప్రతి సంవత్సరం దసరా పండుగ రోజున రావణుడికి శ్రాద్ధం పెట్టి రావణుడికి ప్రార్థనలు చేస్తారు. తాము రావణుని వంశస్థులు కావటం వల్ల అలా చేస్తున్నామని వారు చెబుతున్నారు. సింహళ జాతీయవాదాన్ని బలపరిచే శ్రీలంక దేశస్థులు కొందరు శ్రీలంక దక్షిణ ప్రాంతంలో రావణుడి రాజధానిగా ఉండేదని, రావణుడు సింహళ జాతీయుల నాయకుడని వాదిస్తున్నారు. రావణుడు పుట్టుకరీత్యా బ్రాహ్మణుడు అయినప్పటికీ మద్యపానం, మాంసభక్షణం చేసేవాడు. అడవి పందుల్ని, జింకల్ని, అడవి బర్రెల్ని, నెమళ్ళని, కోళ్లని, మేకల్ని, పందుల్ని చంపి వాటి మాంసాన్ని వండి రావణునికి వడ్డించేవారు అతని వంటవాళ్ళు. మాంసాన్ని పెరుగు లేదా ఉప్పులో ఊరబెట్టి నిల్వ ఉంచే పద్ధతి ఆనాడు లంకలో ఉండేది. భద్రాచలం అడవులలో లభించే ఇప్ప పువ్వుల నుండి తయారు చేసిన సారాయిని రావణాసురుడికి అందించేవారు ఆయన సేవకులు. గాలి కన్నా వేగంగా ప్రయాణించే పుష్పక విమానం రావణాసురుడి దగ్గర ఉంది. నిజానికి ఈ విమానం కుబేరుడిది. ఒకసారి రావణాసురుడు కుబేరుడిపై యుద్ధం చేసి కుబేరుడి దగ్గర నుండి ఆ విమానాన్ని బలవంతంగా స్వాధీనం చేసుకున్నాడు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.